అనే చక్రవర్తి ఉన్నాడు. ఇతను ప్రపంచ దేశాలన్నిటినీ జయించాడంట. ఏంటమ్మా? అలెగ్జాండర్ చక్రవర్తి ప్రపంచ దేశాలన్నిటినీ, ఆడు యుద్ధానికి వెళ్ళాడంటే అందరూ అవతల దేశస్తులు అయిపోవటమే, వీడే గెలవటం. అట్లా యవన ప్రాయంలో చాలా దేశాలను జయించాడంట. చివరికి చిన్న జ్వరం వచ్చి చచ్చిపోయాడు. ఏంటంటే మలేరియా జ్వరం లాంటిది, అప్పుడు టైఫాయిడ్ జ్వరం లాంటిది స్టార్టింగ్ పీరియడ్లో. అప్పుడు మలేరియా వచ్చినా టైఫాయిడ్ వచ్చినా ఎత్తుకోవటమే, ఇంకా మందులు లేవు. అలాంటి టైంలో చిన్న జ్వరం వచ్చేసింది. ఎంతమంది వైద్యులు ఉన్నా మెడిసిన్ లేదు. మరి రాజుగారు గారు అతను మరి ప్రపంచ చక్రవర్తి, ఎంతమంది ఎంత డబ్బు ఉంటుంది, ఎంతమంది వైద్యులు, ఎంతమంది పరివారం ఉంటారు, ఎవరు కూడా కాపాడలేరు. తన ప్రాణాన్ని తాను కాపాడు, లోకమంతా సంపాదించుకున్నాడు, తన ప్రాణాన్ని మాత్రం కాపాడుకోలేడు, చేతగాలేక చనిపోయాడు. అప్పుడంట ఆయన ఏదో చెప్పాడంట, నా ఆ శవపేటికలోంచి నా చేతులు బయట పెట్టండి, ఇంత పేరు సంపాదించుకున్నాడు, ఏం లేకుండా పోతున్నాడని తెలియచేయడానికి చేతులు బయట పెట్టమన్నాడు. నా ముందు డాక్టర్లందరూ నా శవపేటిక ముందు డాక్టర్లందరూ నడవాలి. డాక్టర్లు నడుచుకునే కారణం అంటే ఇంత ఉన్నవాడైనా, ఇంతమంది డాక్టర్లు ఉన్నా నన్ను కాపాడలేకపోయారు నేను అని మూడు రకాలు ఏదో చెప్పాడంట. కాబట్టి ఏం ప్రయోజనం అంటే మన జీవం ఏ పాటిదో అర్థం కాకపోతే మనం ఎస్టిమేషన్ వేసుకుంటాం, వేల సంవత్సరాలు భయపడతా ఉంటాం. కాబట్టి నీ జీవం ఏపాటండి, ఇంతలో ఉండి అంతలో మాయమే ఆవిరి లాంటిది. పేతురు పత్రికలో ఏమంటే అడవి గడ్డి లాంటిది అన్నాడు. ఏమన్నాడు? సర్వశరీరులు, పేతురు పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం 24 వచనంలో సర్వశరీరులు గడ్డిని పోలిన వారు. ఎలాంటి వారు అంటే మనం గడ్డి ఆ ఉదయాన్ని పుష్పిస్తుంది, సాయంత్రానికి గడ్డి వాడిపోతుంది. సాయంత్రం ఇక మనం నెక్స్ట్ డేకి ఉండదేమో ఎక్కువగా, కోయబట్టము లేదా మేయబట్టం, ఏదో మేక వచ్చి వేసి చచ్చిపో. అలాంటిది స్థితి నీ నా స్థితి అని మనం గుర్తించాలి, భయపడకూడదు. ఇక ఈ చిన్న జీవితానికి మనం ఎందుకు భయపడాలి, ఎందుకు దిగులు పడాలి? ఆయన చిత్తం జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యం ఇచ్చిన ఆయన చిత్తం, ఆహారం ఇచ్చిన ఆయన చిత్తం, వస్తు పండించినా నీ చిత్తమే ప్రభువా, వాటికంటే మీరు ఎందుకు దిగులు పడుతున్నారని మాట్లాడావు కదా. అడవి గడ్డిని అలంకరించిన దేవుడు మిమ్మల్ని వస్త్రాలు ఇవ్వలేనా, మీకు ఆహారం ఇవ్వలేనా అని మాట్లాడుతున్నాడు. స్తోత్రం. అయితే మీరు ఏం చేయాలంటే నా రాజ్యాన్ని వెతకండి అన్నాడు. ఏమన్నాడు? నా రాజ్యాన్ని నీతిని వెతకండి, అప్పుడు మీకు ఏది కావాలన్నా ఇస్తానన్నాడు. మనం రాజ్యాన్ని వెతకం, నీతిని వెతకం, నాకు అన్నీ కావాలంటాడు.
ఇవ్వడట్ల. కాబట్టి దేవుని రాజ్యాన్ని వెతకాలి, దేవుని నీతిని వెతకాలి. దేవుని రాజ్యం అంటేనేమో రోమపత్రికలో ఒక మాటలు ఉన్నాయి చూడండి. నేను చాలా చెప్పాలనుకున్నాను ఈ మన జీవం గురించి. ఒకటి, సర్వశరీరులు గడ్డిని పోలిన వారి అందమంతా గడ్డి పువ్వు వలె ఉండు, గడ్డి ఎండును దాని పువ్వు రాలును, ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచు. చాలా ఉన్నాయి ఆ మాటలు. మన జీవితం, మన జీవం ఏపాటిదని వాటిని గురించి మనం ఎంతటి వారము, ఎలాంటి వారు, ఎంత బలవంతులము, ఎంత భాగ్యవంతులము అనే విషయాలు అక్కడ. ఒకటేమో అడవి ఆవిరి లాంటి వారం అన్నాడు, రెండవది గడ్డి లాంటి వారం అన్నాడు, మూడోది నీటి మీద బుడగ లాంటి వారం అన్నాడు, నాలుగవది ఆ త్రాసు మీద ధూళి లాంటి వారం అన్నాడు, ఐదవది ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక 10 మన జీవితం గురించి ప్రభువారు ఇచ్చినటువంటి కాషన్స్. మీరు అలాంటి వారు, త్రాసు మీద ధూళి ఉండదు, నీటి మీద బుడగ ఉండదు, ఆవిరి ఉండదు, పరుగు మీద వెళ్ళే వానికంటే పరుగు మీద వెళ్ళే వానిలాగా అని మాట్లాడే ఒక చోట. ఆ తర్వాత వీవర్స్ వెబ్ అన్నాడు. వీవర్స్ వెబ్ అంటే సాలెగూడు. ఏంటంట? సాలెపురుగు గూడు పెట్టుకుంటుంది, ఉంచుతావా నువ్వు? నువ్వు ఉంచావు, ఇంటి మొత్తం అల్లుకుంటుంది సాలెగూడు. అర్థమైందమ్మా? నువ్వు ఓడవకుండా దాన్ని శుభ్రం చేయకుండా, అదే మా బూజు అంటారు, అది ఉంచావనుకోండి మందిరం నిండా బూజు అయిపోద్ది. అది ఎంతలో తీసేస్తాం? ఇట్ట కర్రలాగా మొత్తం. అలాంటిది నీ బ్రతుకు అని కూడా చెబుతున్నాడు. ఎందుకు బాధపడతావు, ఎందుకు దిగులు పడతావు, ఎందుకు చింతపడతావు అని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. కాబట్టి మనం భయపడవద్దు, దిగులు పడవద్దు, చింతపడవద్దు. ఆయన రాజ్యాన్ని నీతిని వెతకాలి, అప్పుడు అన్నీ ఇస్తాను అన్నాడు. ఆయన రాజ్యాన్ని నీతిని రోమపత్రికలో ఆయన రాజ్యం అంటే ఏంటో, నీతి ఏంటంటో పరిశుద్ధాత్ముడు రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 17వ వచనం, రోమా 14:17. త్వరగా.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని,
దేవుని రాజ్యాన్ని వెతకమన్నాడు. దేవునికి ఒక రాజ్యం ఉందంట, దాన్ని వెతకమన్నాడు. రాజ్యం అంటే ఏంటో ఆడ భక్తుడు ఆ పౌలు గారు సంఘానికి తెలియజేస్తున్నాడు. రోమా పత్రిక రోమా సంఘానికి తెలియజేస్తున్నాడు. దేవుని రాజ్యం అంటే ఏంటో తెలియజేస్తున్నాడు. ఒకసారి వినండి.
దేవుని రాజ్యము పానము కాదు గాని,
దేవుని రాజ్యము, దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ
పానము కాదు గాని, నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది.
ఆనందమునై. దేవుని రాజ్యం అంటే ఏంటో మనం తినటం త్రాగటం అనుకుంటున్నాం. మన భూలోక రాజ్యంలో ఏముంది? తినటం, త్రాగటం, ఎంజాయ్, చావటం, ఈ మూడు ఉన్నాయి. ఇది లోకరాజ్యం, ఇది దేవుని రాజ్యం కాదు. ఆయన నీ కోసం సృష్టించిన లోకం ఇది, నీ కొరకే, నీ కొరకు నా కొరకు మనకిచ్చిన ఆయుష్కాలంలో దీనిలో దేవుని మహిమార్థంగా జీవించి ఆయన రాజ్యానికి వెళ్ళాలి, చనిపోయి ఆయన దగ్గరికి వెళ్ళాలనే ఉద్దేశం ఆయన. అయితే దీన్ని అంటుపట్టుకొని ఉంటున్నాం మనం, ఇదే శాశ్వతం అనుకుంటూ మనం మన ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రాజ్యంలో, భూలోక రాజ్యంలో ఏముంది? తినటం, త్రాగటం. అయితే దేవుని రాజ్యం ఏంటంట? భోజనం కాదంట, పానం కాదు.
నీతియు
ఏంటంట? భోజనం పానం కాదు దేవుని రాజ్యం. చదువు.
సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది.
నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. అది నీతి. దేవుని రాజ్యం అంటే నీతి, దేవుని రాజ్యం అంటే సమాధానం, దేవుని రాజ్యం అంటే ఆనందమునై ఉన్నది అని మాట్లాడుతున్నాడు. భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. ఈ మూడు ఉంటే అది దేవుని రాజ్యం. నీకున్నాయనుకో ఆ మూడు, నీతి నీలో ఉందనుకో, అందరితో సమాధానం నీకు ఉందనుకో, పరిశుద్ధాత్మలో నువ్వు దినదినం ప్రార్థనలో, పరిశుద్ధాత్మలో, వాక్యంలో, ఆ యేసయ్యలో నువ్వు ఆనందిస్తున్నావు, ప్రభువులో ఆనందిస్తున్నావు అనుకో, నీవు దేవుని రాజ్యంలో నీలో ఉన్నట్టు, నీతో ఉన్నట్టు. నీవు కూడా దేవుని రాజ్యంలో ఉన్నావు, దేవుని రాజ్యం నీలో ఉంది అని అర్థం కదా. దేవునికి మహిమ కలుగునుగా. అది దాన్ని వెతకటం అంటే, దేవుని రాజ్యాన్ని వెతకటం అంటే నీతిని సంపాదించుకోవడం. నీతి ఎట్లా దొరుకుద్దా, నేను ఎలాగ నీతిగా జీవించాలి, నీతిమంతుడు యేసయ్యని నమ్ముకుంటే నీతిమంతుడు నీతిగా నడుచుకుంటావు. సమాధానకర్త అయిన యేసయ్యని సంపాదించుకుంటే నీ జీవితంలో అందరితో సమాధానం ఉంటుంది, అందరితో సమాధానం. నువ్వు ఎన్ని పరిశుద్ధాత్ముడైనటువంటి యేసయ్యని సంపాదించుకున్నావు అనుకోండి, ఏం చేస్తావు? ఆయనలో ఎప్పుడు ఆయనలోనే ఆనందమా, టీవీలో ఆనందమా? ఇది ఓ దెయ్యం. టీవీ సెల్లు, సెల్ ఒకటి, టీవీ ఒకటి, పెద్ద దెయ్యాలు అవి. అవి పట్టుకుంటే, ఎందుకంటే అట్ట చూసేవాడు ఇట్ట అంటుంది, ఇట్ట అనగానే ఒకటి కనపడుద్ది, ఇంకొకటి, ఇంకా ఆగదు ఈ మైండ్. అరే ఇట్లా ఆగురా, ఇంకొకటి ఎట్టుంది, ఇంకొకటి ఎట్టుంది, వెయ్యింబగులు ఇంకా ఇట్టంటమే.
వాక్యం పెట్టుకోమ్మా, పాటలేనమ్మా, దేవుని పాట. ఏదో కాసేపులే, కాసేపు ఏదో మైండ్. ఎప్పుడు ఏడ ప్రార్థన చేస్తావు? ఎప్పుడు ప్రార్థనేనా? ఎంతసేపు చేస్తావు ప్రార్థన? కాసేపు చూస్తున్నాను, చూసుకో. కాసేపు ఇది కాకుద్ది, కాసేపు పోయి ఎవరు లేకపోతే మొత్తం రాత్రి పగులు ఇదే. సినిమాలు ఉంటాయి, షికారులు ఉంటాయి. వాటిని నాయన ఈ సెల్లు ఉంటే మాత్రం, ఈ పెద్ద టచ్ సెల్లు నరకం నీ చేతిలో ఉంటే నువ్వు కూడా నరకంలో కాలుతున్నట్టే గుర్తుపెట్టు. దాన్ని నువ్వు కంట్రోల్లో ఉంటేనే జాగ్రత్తగా. ఇది మనకు అనవసరం. మనకు వాక్యం కావాలి, మనకు ప్రార్థన కావాలి, లేకపోతే ఇంకా మనకు కావాల్సిన విలువైనవి ఉన్నాయి, అవి కావాలి అని నువ్వు కంట్రోల్గా ఉంటేనే. దేవుని స్తోత్రం. సెల్లో ఒకటే ఆనందం, టీవీలలో ఒకటే ఆనందం. అసలు ఈ ఆనందాన్ని ఎవరైనా ఇస్తారు? ఇక ఏసై ఇస్తాడంటవా? అప్పుడెట్టో దొరకదులే. ఈ యాత్ర ముగిసిన తర్వాత ఆత్మ బయటకు వచ్చిన తర్వాత దొరుకుద్ది మనకు ఆనందం. ఏసై ఆనందం దొరుకుద్ది, ఈ లూసే ఆనందం దొరకదుగా. అందుకే ఇక్కడ లూసే ఆనందించుడి, ఆనందించుడి, సెల్లో ఆనందించండి, టీవీలలో ఆనందించండి. అసలు మనం ఆనందం బయటికి పోతున్నావా, తప్పించుకుంటున్నావా? రోజు రోజు పెరిగిపోతూ ఉంది టెక్నాలజీ. ఒకటి ఒకటి. ఒకప్పుడు రేడియో వచ్చింది, రేడియోలో వినేవాళ్ళు పాటలు, అది రేడియో పోయింది. వైట్ అండ్ బ్లాక్ టీవీ వచ్చింది, అది పొడవుగా పొట్ట లావుగా ఉంటుంది దాని పొట్ట, ఇది లాభం లేదనుకున్నాడు. ఫ్లాట్ టీవీలు తయారు చేశాడు, గోడ తగిలిటి మీద అది పెద్ద ఇదంతా డిస్టర్బ్ లేకుండా ఉంటుందని అది తీసుకొచ్చాడు. అది పోయిన తర్వాత సెల్ వచ్చింది, చిన్న సెల్లులు మాట్లాడుకోవటానికి. ఈ మాట్లాడుకోవడానికి వస్తే పాటలు వచ్చినాయి దాంట్లోకి, మెమరీ కార్డు మీద పాటలు. ఈ పాటలు అయిపోయిన తర్వాత ఇదేదో పాటలు వచ్చినాయి, మాటలు వచ్చినాయి, కానీ కనబడితే బాగుండు. స్తోత్రం. కనబడేది వచ్చింది, ఏదది వీడియోలన్నీ చూసేది వచ్చింది. ఇది రాగానే దూరం వాళ్ళు కూడా కనపడి మాట్లాడుకునేది వచ్చింది దాంట్లో. అమెరికాలో ఉన్నాడు, ఇద్దరు కలిసి మాట్లాడు, ఆహా ఎంత ఎంజాయ్. స్తోత్రం. ఇది పోతే రేపు ఏమవుతుందో. దేవునికి మహిమ కలుగునుగా. వీటిల్లో ఆనందిస్తున్నావు కానీ వాక్యంలో ఆనందిస్తున్నావా? ఏమ్మా ఎంతసేపు చెప్తున్నావు వాక్యం? తల్లులారా ఎంతసేపు కూర్చుంటున్నావు మందిరంలో? ఎంతసేపు కూర్చోలేమా? ఒకటే నడుము, ఒకటే కాళ్ళు, అసలు కూర్చుని ఒకసారి నేను.